Telangana working journalist federation president Ashok, general secretary Shankar గారు ఈరోజు మన పదవ మెడికల్ క్యాంప్ని ప్రారంభించారు. ఈ యొక్క మెడికల్ క్యాంప్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎవరైతే బీపీ షుగర్తో ఇబ్బంది పడతా ఉన్నారో టెస్టింగ్ చేసుకోవాలంటే వందల రూపాయలు ఛార్జ్ అవుతా ఉన్నది. అది కాకుండా అందరు ఫ్రీగా మెడికల్ చెకప్ చేసి బీపీ షుగర్ చేసి వాళ్ళకు నెలకు సరిపోయే మందులు వంద రూపాయలకు ఇవ్వాలని చెప్పేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇది మేము ఇంతకుముందు కాప్రాలో ప్రారంభించాం. అక్కడ తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకో రెండో బ్రాంచ్ ప్రారంభించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ నిర్ణయించడంతో అక్కడ చక్రీ స్కూల్లో ఈసీఐలో నడుస్తూ ఉంది. ఇక్కడ పటేల్ హై స్కూల్లో కూడా ప్రారంభిద్దామని చెప్పేసి అని పది నెలల క్రితం జన విజ్ఞానిక రాష్ట్ర అధ్యక్షులు వచ్చేసి ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రతి నెల ఒక ప్రముఖులను పిలిపించేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. ఈరోజు వారు ఇద్దరు కూడా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళు ఇన్వైట్ చేసినందుకు, వాళ్ళు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రెసిడెంట్ అశోక్ని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
నా చేతనే.
శంకర్ ప్రధాన
నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని పేద ప్రజలకు అందరికీ, ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యాల నిమిత్తం మంచిగా ముందుకు వచ్చినందుకు వాళ్ళని అభినందిస్తున్నాం.
అశోక్
వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దాదాపు పది క్యాంపులు అయిపోయి పదకొండవ పదో క్యాంపు నిర్వహిస్తున్న సందర్భంగా వారిని అభినందిస్తూ, ఓన్లీ విద్యార్థులకే
పదొక
इधर से सब जने आओ।
విజ్ఞానం పెంచడం కాకుండా ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయాన్ని తీసుకొని ముందుకెళ్తున్న జన విజ్ఞాన వేదికకు ప్రత్యేకంగా అభినందనలు.
एक मिनट, एक मिनट।
దీంతో పాటు ఎక్కడైతే పేదోడికి వైద్యం అందట్లేదో వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో నామినల్ ఫీజు వంద రూపాయల్లో మందులు, దాంతోపాటు టెస్టులు కూడా జరపబడుతుంది. నెలకు ఒక నెలకు సరిపడా. దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనవి చేస్తాం.
Thank you. మన
మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాప్రా సర్కిల్లో అలాగే కుల్లాపూర్ సర్కిల్లో ఈ యొక్క మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. దీన్ని ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే ప్రజలందరికీ ఆరోగ్యం అందాలి అనేది. ఎందుకు అంటే ఈరోజు షుగర్ పేషెంట్లు చాలా బాధపడుతున్నారు. నెలకు సరిపడా మందులు కావాలంటే దాదాపు రెండు వేల నుండి మూడు వేల వేల వరకు వాళ్ళకి ఖర్చు వస్తుంది.
ఆ ఖర్చు భరించలేక అనేక ఇబ్బందులు పడడం మేము గమనించి ఈ కుత్బుల్లాపూర్ మండలంలో కూడా ఒక మెడికల్ క్యాంప్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి భావించి పటేల్ హై స్కూల్లో ఈ యొక్క క్యాంప్ని గత పది నెలలుగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ క్యాంప్ అనేది కంటిన్యూ అవుతుంది. ఈ క్యాంప్ నిర్వహించడానికి ప్రముఖ వైద్యులు, అలాగే వైద్య బృందం, అలాగే మిత్రులు అనేక సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరి సహాయ సహకారాల వల్ల ఈ క్యాంప్ అనేది సక్సెస్ఫుల్గా నడుస్తుంది. భవిష్యత్తులో మరిన్ని క్యాంపుల్ని ఈ కుత్బుల్లాపూర్ మండలంలో అలాగే మేడ్చల్లో విస్తరింపజేసే విధంగా మేము ప్రయత్నాలు చేస్తాం. దానికి మీ అందరి సహకారం, మద్దతు ఉంటుందని చెప్పేసి భావిస్తూ ముగిస్తున్నాను. Thank you.
Camp है और मैं पूरे स्टाफ के साथ आते थे ये कैंप के लिए और आगे भी उनकी सेवा करते रहेंगे।
చూస్తున్నాము. సో ఇక్కడ చుట్టుపక్కల చాలా slum area, at the same time ఇక్కడ చాలా మంది ఇందాక మన ప్రధాన కార్యదర్శి బురాన్ గారు చెప్పినట్టుగా ఆ వైద్యం ఖర్చులు భరించినటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది. మరి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా సరైనటువంటి వైద్యం లేదు, మరి అలాగే సరైన మందులు కూడా సకాలంలో అందించిన పరిస్థితి మన చుట్టుపక్కల మనం చూస్తున్నాము. అది ఏ ప్రభుత్వ ఆసుపత్రి అయినా కావచ్చు, బస్తీ దవాఖానాలు కావచ్చు, ఏవైనా కావచ్చు. సో ఇదంతా ఇవన్నీ మనం అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుందంటే, సో పేద ప్రజలు ఖచ్చితంగా వైద్యం అందించాలనే దృక్పథంతో జన విజ్ఞాన వేదిక ముఖ్యంగా కాప్రా మండలంలో చక్రీ విద్యానికేతన్లో ప్రారంభించి చాలా దిగ్విజయంగా ప్రజల్ని అక్కడ వారి సేవ సేవా సహకారాలతో ఆకట్టుకోవడంతో కాకుండా వారికి చక్కగా ఉపయోగపడింది. సో అదే దృక్పథంతో మనకు వరప్రసాద్ సారు, రాష్ట్ర కోశాధికారి గారు, అలాగే బురాన్ గారు, అలాగే తోటి చారి గారు, మళ్ళీ hospital Shri Vinayaka hospital sir, so ఇలా అందరూ కూడా చేయూతను అందించి ఈరోజు ముఖ్యంగా ఈ స్లమ్ ఏరియాలో ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పదవ క్యాంపుగా మనం చూస్తూ, సో ఇది ఇంకా ముందు ముందుకు వెళ్ళి అనేక మంది ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనము ఇంకా దీన్ని కొంచెం ప్రచారం చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే చాలా మందికి బయట తెలియజేయాల్సిన అవసరం ఉంది. సో అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఈ విధంగా నేను కోరుకోవడం జరుగుతుంది. Thank you very much.